హలో హైదరాబాద్, మీరు యూటర్న్ బాధితులా? హైదరాబాద్ నగరంలో యూటర్న్స్ సమస్య వాహనదారులకి చాలా ఇబ్బందికరంగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే యూటర్న్స్ అన్నిటినీ traffic police అధికారులు సమీక్ష చేయాలి. అనవసరమైనటువంటి లాంగ్ యూటర్న్స్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేయాలి. అసలు యూటర్న్స్ శాస్త్రీయమేనా? నిస్సందేహంగా యూటర్న్స్ శాస్త్రీయమే. అనేక సెంటర్లలో Traffic సమస్యని యూటర్న్స్ సమర్థవంతంగా పరిష్కారం చేసినాయి. అయితే ఇదొక దివ్యౌషధం అని ఎక్కడైనా Traffic జామ్ వచ్చిందా యూటర్న్ పెట్టేయండి, యూటర్న్ కంట్రోల్గా లేదా యూటర్న్ పొడిగించండి అనేటువంటి పద్ధతిలో Traffic పోలీసుల యొక్క వ్యవహార శైలి ఉంది. దీనివలన వాహనదారులకి చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అయితే యూటర్న్ పెట్టాలని అంటే అక్కడ సఫిషియంట్ స్థలం ఉండాలి, రోడ్డు వెడల్పు ఉండాలి, బస్సులు వాహనాలు తిరగటానికి సరైన స్థలం దొరికే వరకు యూటర్న్ వెతుక్కుంటూ Traffic పోలీసులు యూటర్న్ పెంచుకుంటూ పోతున్నారు. అట్లా 100, 200 మీటర్లు, 500 మీటర్లు, కిలోమీటర్ వరకు కూడా యూటర్న్ పొడిగిస్తూ పోతూ ఎక్కడ ఆ వెడల్పు ప్రాంతం సఫిషియంట్ స్థలం దొరికిద్దో అక్కడ యూటర్న్ పెడుతున్నారు. ఓకే, వెంటనే కంట్రోల్ చేయడానికి పెట్టుండొచ్చు, కానీ వెంటనే సమీప ప్రాంతంలో ల్యాండ్ ఎక్వైర్ చేసి యూటర్న్ని తగ్గించేటువంటి ప్రయత్నం ఎక్కడన్నా చేస్తున్నారా? ఎక్కడ అటువంటి ఆలోచనే లేదు. ఎందుకంటే Traffic నియంత్రణ అయితే చాలు, వాహనదారుల కష్టాల గురించి ఆలోచన చేయటం లేదు. HyderabadCitizensForum Hyderabad traffic పోలీసులకు చేస్తున్న విజ్ఞప్తి, యూటర్న్స్ని సమీక్ష చేయండి, షార్ట్ యూటర్న్స్ కోసం ప్రయత్నం చేయండి. పీక్ అవర్స్లో, Traffic పీక్ అవర్స్లో 6 గంటలు 8 గంటలు ఉంటుంది ఉదయం సాయంత్రం టైంలో. మిగిలిన టైంలో అంటే అర్ధరాత్రి వచ్చినోడు కూడా లాంగ్ యూటర్న్ కిలోమీటర్ పోయి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది అవసరమా? దాన్ని నియంత్రించలేమా? దాన్ని తగ్గించలేమా? అటువంటి పీక్ అవర్స్ లేని సమయంలో ఓపెన్ చేసి అక్కడ యూటర్న్ లేకుండా ఒక సిగ్నల్స్ని పెట్టో Traffic పోలీసుని పెట్టో దాన్ని నియంత్రించేటువంటి ప్రయత్నం చేయొచ్చు కదా. అటువంటి ఆలోచన ఎందుకు చేయటం లేదు? అదేవిధంగా లాంగ్ యూటర్న్ వలన వాహనదారులు తిరిగి రావటానికి సిద్ధపడక రాంగ్ రూట్లో వస్తున్నటువంటి పరిస్థితి, దానివల్ల ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. అందుకని దానివలన జరిగేటువంటి అనర్థాలను నియంత్రించడం కోసం కూడా ప్రయత్నం చేయాలి. అంతేకాదు, లాంగ్ యూటర్న్స్ వలన పెట్రోల్ కన్జంప్షన్ బాగా పెరిగిపోయేసి కాలుష్యం కూడా పెరుగుతుంది. హైదరాబాద్ నగరం ఈరోజు ఢిల్లీ తర్వాత బాగా కాలుష్య సమస్య ఉన్నటువంటి నగరంగా, ఇప్పటికే ఇక్కడ కెమికల్ ఫార్మా సెంటర్గా ఉండి pollution బాగా పెరుగుతున్నటువంటి పరిస్థితి, దానికి తోడు ఇటువంటి వాహన కాలుష్యం కూడా పెరుగుతూ ఉంది. లాంగ్ యూటర్న్ వలన వేలాది వెహికల్స్ లాంగ్ తిరిగి రావటం వలన కూడా కాలుష్యం పెరుగుతూ ఉంది. దాన్ని నియంత్రణ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందుకని వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కొన్ని చోట్ల యూటర్న్ వలన కంట్రోల్ అయిన పరిస్థితి ఉంది. కానీ అనవసరమైనటువంటి U-turns కూడా కొన్ని ఉన్నాయి. అశోక్ నగర్ చౌరస్తాలో యూటర్న్ పెట్టారు, అక్కడ ఉన్నటువంటి రోడ్డును మూసేసి యూటర్న్ పెట్టారు. దానివలన బస్సులు 40 నెంబర్ 20 నెంబర్ తిరగాలని అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వరకు వచ్చి తిరిగి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. దానివలన ఆర్టీసీ వాళ్ళు ట్రిప్ లాంగ్ అవుతుందనేసి సగం బస్సుల్ని ట్రిప్పుల్ని తగ్గించేసారు. అక్కడ ఉన్నటువంటి పౌరులు, ముఖ్యంగా రవీందర్ రెడ్డి అనేటువంటి పౌరుడు, ఆయన పట్టు వదలని విక్రమార్కులాగా దాన్ని పోరాడి పోరాడి నా HyderabadCitizensForum యొక్క సహకారం కూడా తీసుకొని పోరాడి అది లిఫ్ట్ చేసే వరకు కూడా ఆయన వదిలిపెట్టలేదు. లిఫ్ట్ చేసిన తర్వాత పరిస్థితి ఏంటి? ఇప్పుడు అక్కడ చౌరస్తాలో యూటర్న్ లేదు, చౌరస్తాను ఓపెన్ చేశారు. ఇప్పుడు పీక్ అవర్స్లో కూడా బస్సులు తిరుగుతున్నాయి, వాహనాలు తిరుగుతున్నాయి, ఎటువంటి traffic జామ్ లేవు. అందుకని అక్కడ పెట్టినటువంటి యూటర్న్ అనవసరమైనది ప్రూవ్ అయింది. అటువంటి సెంటర్స్ ఇంకా కొన్ని ఉండొచ్చు. అందుకని మొత్తం యూటర్నే పరిష్కారం అనేటువంటి పద్ధతిలో కాకుండా లాంగ్ యూటర్న్స్ని తగ్గించేటువంటి ప్రయత్నం, అవసరమైన చోట సిగ్నల్స్, అవసరమైన చోట పోలీసుల్ని, కాప్లెస్ traffic అనే కాన్సెప్ట్ కూడా ఒకటి. పోలీసులు అంటే traffic పోలీసు లేకుండానే యూటర్న్లు పెట్టి ఈ వాహనదారులు వాళ్ళు కిలోమీటర్లు తిరిగి వస్తే తిరిగి వస్తారు, మనకైతే traffic పోలీసులు పెట్టే అవసరం లేదని దాన్ని తగ్గించుకొని ఆ traffic పోలీసుల్ని ఇతర చోట చలాన్లు వేయటం కోసం ఇతర దీనిలో వినియోగిస్తున్న పరిస్థితి ఉంది. Traffic చలాన్ల మీద కూడా చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. కంట్రోల్ చేయటం కోసం కొన్ని చర్యలు అవసరమే, కానీ అది శృతి మించితే మాత్రం నగర పౌరులకు భారంగా అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని హైదరాబాదు traffic నియంత్రణ కోసం హైదరాబాద్ traffic పోలీసుల అధికారులు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మేము ఒక పౌర సంస్థగా HyderabadCitizensForum నుంచి మాకు వచ్చినటువంటి అనేక ఫీడ్బ్యాక్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దీన్ని పరిశీలించి హైదరాబాద్ నగరాన్ని ఒక లివబుల్ సిటీగా, ఒక నివాసయోగ్య నగరంగా, కాలుష్య రహిత నగరంగా చేసుకోవటం కోసం మనందరం కలిసి కృషి చేస్తాం. దానికి traffic పోలీసులు కూడా వాళ్ళ బాధ్యత కూడా పర్యావరణాన్ని కాపాడేటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఆ దిశగా ఆలోచనలు చేయాలనేసి మేము hcf తరఫున విజ్ఞప్తి చేస్తూ, మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎదుర్కొంటున్నటువంటి యూటర్న్ సమస్య ఎక్కడైనా ఉంటే దానికి మీకు తోచిన పరిష్కారాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయవలసిందిగా కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.